ಕುಂಭವಾಮಾರಾಜ ಕುಮಾರ ಈ ರೋಜು ಭುವನಗಿರ್ಲ ఏదైతే మెయిన్ రోడ్ హైదరాబాద్ చౌరస్ నుంచి స్టేషన్ వరకు ఏదైతే ఉందో మెయిన్ రోడ్ స్టేషన్ రోడ్ అంటారు దీన్ని మరి మీడియం బ్యూటిఫికేషన్ చేసే కార్యక్రమం చేస్తున్నాం మరి మీడియంలో మల్టీ కలర్ ఫ్లవరింగ్ ప్లాంట్స్ పెడుతూ బోగన్ విల్లా కానీ ఇతర ప్లాంట్స్ పెడుతూ దీన్ని బ్యూటిఫై చేసే కార్యక్రమం హెచ్ఎండి నిధుల ద్వారా నలభై ఆరు లక్షలతోటి ఈ బ్యూటిఫికేషన్ కార్యక్రమం చేస్తున్నాం ఇది బ్యూటిఫికేషన్లో మొదటి మరి కార్యక్రమంగా మేము భావిస్తూ ఉన్నాం అట్లనే మనం ఇక్కడ ఈ హైదరాబాద్ చౌరస్తా ఈ జగ్దేపూర్ చౌరస్త మీద ఉన్నాం ఈ జగదేపూర్ చౌరస్త నుంచి ఈ జగదేపూర్ బ్రిడ్జి వరకు ఉన్న రోడ్డు బాగా ఖరాబ్ అయ్యే యాక్సిడెంట్స్ ఇవన్నీ కూడా అవుతూ ఉండే గత పదిహేను రోజుల కింద రోడ్ వైడింగ్ కార్యక్రమం కూడా మొదలుపెట్టిన సరే ఓ నలభై ఏళ్ళ నుంచి జయంతి రోడ్ వైడింగ్ కార్యక్రమం మనం మొదలుపెట్టుకోగలుగు కాకపోతే దాన్ని నిధులు తీసుకొచ్చి సమకూర్చుకొని మరి ఆ రోడ్ వైడింగ్ కార్యక్రమం బాగా చేయాలి సో అందులో భాగంగా రోడ్కు అటు ఇటు ఉన్న చిరు చిన్న చిన్న షాప్స్ కానీ అట్లాంటివి ఉంటే ఆ రోడ్ మీద ఎంక్రోచ్మెంట్స్ లా ఉంటాయి అవన్నీ తీసేయడం జరిగింది సో ఇప్పుడు ఉన్న చెట్లను కూడా ఫారెస్ట్ డిపార్ట్మెంట్ పర్మిషన్ తీసుకొని ఆ చెట్లు కొట్టే కార్యక్రమం కొంత టైం పట్టింది పర్మిషన్ రావాలి మళ్ళీ ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా పోల్స్ షిఫ్ట్ చేయాలి పోల్స్ షిఫ్ట్ ట్రాన్స్ఫార్మర్ షిఫ్ట్ చేయాలి అది ఇప్పుడు పండుగ ఉంటుంది పండుగ అవి చేసుకొని మరి అటు ఇటు బోత్ సైడ్స్ ఆఫ్ ద రోడ్ డ్రైన్స్ చేసుకొని ఆ డ్రైన్స్ అయిపోయినా రోడ్ వైడింగ్ కార్యక్రమం అయితే మధ్యలో మీడియన్ ఏదైతే మెయిన్ రోడ్ చేసినామో అట్లా చేస్తూ మరి ఒక మంచి ఈ జడ్డెంపూర్ రోడ్డు వాయిడైన్ చేసే కార్యక్రమం చేస్తాం నలభై ఏళ్ళ నుంచి కానీ ఇప్పుడు మేము చేసుకోగలుగుతున్నాం సో దానికి సంబంధించి మనం హెచ్ఎండి నిధులు తీసుకొచ్చుకున్నాం బోనియ పదార్థం సో దీనికే మనం ఒక వాట్ ఎవర్ ఎస్టిమేషన్స్ ఏమవుతుందో అందుకెళ్ళి నిధులు కేటాయించుకొని ఇది చేస్తాం అట్లనే నల్గొండ హైదరాబాద్ చోరు వస్తే రోడ్ కూడా యాక్సిడెంట్స్ ఇప్పుడు కూడా వారు చెప్తురు యాక్సిడెంట్స్ ఓ లారీ వస్తే ఇంకో కార్ పోదు మోటార్ సైకిల్ కూడా పోదు ఇప్పుడు ఇబ్బంది ఎందుకు ఉండాలి ఎదుర్కొంటారే పాత పాతకాలం కాదు కదా ఇంకా నల్గొండ నైన్టీన్ ఫిఫ్టీ త్రీలో అయిన మున్సిపాలిటీకి అట్లనే పెట్టుకొని మనం ముందుకు పోతే కాదు సో ప్రాంతం ప్రాంతమైతే హెచ్ఎండి నిధులు తీసుకొచ్చుకుంటాం భువనగిరి బ్యూటిఫై చేస్తాం రోడ్ వైడ్నింగ్ చేస్తాం ఒక మంచిగా అందరు మంచిగా ఉండడానికి అనువైన ప్రదేశంగా ఓ డెవలప్మెంట్ కేంద్రంగా భువన గీతం తీర్చిదిద్దాం అంటే అంబేద్కర్ చౌరస్తా ఇచ్చి మన బస్టాండ్ మీదుగా నల్గొండ చౌరస్తా దాన్ని అట్లనే మళ్ళీ ఏది హనుమాన్ వాడ నుంచి రామకృష్ణాపురం రోడ్ ఇవన్నీ వాడేవి చేసుకోవచ్చు సో దీని అన్నింటి మీకు అత్యధికమైన